జగన్మోహన్ రెడ్డి గారిని బలవంతం చేసేది ఎవరంటే పచ్చ మీడియా. ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారిలోని ధైర్యం ప్రజలకు తెలిపించింది మాత్రం పచ్చ మీడియానే. అదిగదిగో జగన్ అరెస్ట్, అదిగదిగో భయపడిపోయింది జగన్, అదిగదిగో అసలు ఇక పార్టీ కూడా వైండప్ అయిపోయింది అనే విధంగా ఫస్ట్ నుంచి కూడా ప్రచారాలు చేసుకుంటూ వెళ్ళిపోతాం జగన్మోహన్ రెడ్డి గారిని. ప్రజల్ని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పైన నెగిటివ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు తాను అట్లాంటి వాడిని కాదని చెప్పి తనను తాను సైలెంట్గా నిగ్రహంగా తన పని తను చేసుకుపోతూ ఉంటే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారికి హీరో ఎలివేషన్ వచ్చింది. దీని అంతటి కారణం బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి పచ్చ మీడియా. వాళ్ళ ఓవర్ యాక్షన్కి జగన్మోహన్ రెడ్డి గారు నిశ్శబ్దంగా తన పని తను చేసుకుపోతూ కుక్కలు మొరుగుతుంటే గజరాజు పట్టించుకోకుండా పోతుంది అనే సామెత జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి గతంలో వచ్చింది. దాన్నే పూర్తి స్థాయిలో తను అనుకున్న వేలో ముందుకెళ్తూ సక్సెస్ అయ్యాడు. ఓడిపోయాక కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన క్షణం నుంచి ఇంకా కూడా తెగబడిపోతూ అసలు ఎట్లా అంటే అట్లా దుర్మార్గమైన రాతలు, దుర్మార్గమైన మార్ఫింగ్ వీడియోలు అసలు ఎంత వెళ్ళిపోతున్నారంటే ఇంతకు మించి ఇంకా అధికారంలో ఉన్న దానికంటే కూడా 10 రెట్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకా దిగజారిపోయే రాతలు అయితే రాస్తూ ఉన్నారు. వీడియోలు అలాగే ప్రమోట్ చేసుకుంటూ ఉన్నారు. నిన్న పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకంగా నినాదాలు చేశారని చెప్పి అక్కడ గందరగోళం చేశారు. తాజాగా బెంగళూరు యలహంక దగ్గర ఆయన ఇంటికి వెళ్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే కీర్తిస్తూ ఆయన అభిమానులు మాట్లాడిన దాన్ని కూడా మళ్ళీ దాన్ని కూడా వక్రీకరించి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా మార్ఫింగ్ వీడియోలు పోస్ట్ చేసుకునేంత దిగజారిపోయినటువంటి పచ్చ మీడియాని చూసి జాలేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇట్లాంటి వాళ్ళు మీరు కలకాలంగా బతికి ఉండాలి, కలకాలం మీరు ఇలాంటి వార్తలు వెయ్యాలి. చంద్రబాబు నాయుడు గారికి మీరు ఇచ్చే ఎలివేషన్లు చూసి ప్రజలు మళ్ళీ విరక్తి తెప్పించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే నెగిటివ్ షేర్లు మీరు చూపించేదాన్ని సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో మాలాంటి వాళ్ళు ఖండించుకుంటూ ముందుకెళ్ళి ఇది నిజ నిజాలు మాలాంటి వాళ్ళు తెలిపించేదానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసుకునే పని మీద శ్రద్ధ తప్పితే మీలాంటి వాళ్ళని పట్టించుకోకపోయినా కూడా పూర్తి స్థాయిలో ఆయనకి ఇంకా హీరో చెరిష్మాటిక్ ఇమేజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు ఇది చూపించాలనుకుంటే పవన్ కళ్యాణ్ నిన్న అసెంబ్లీలో నిద్రపోయిన చూపించవచ్చు, ఒక జనసేన ఎమ్మెల్యే అసెంబ్లీలో రీల్స్ చేసుకునేది ఆ వీడియోలు చూపించవచ్చు. తర్వాత ఈరోజు అమ్మఒడి మీద కనీసం క్యాబినెట్ నిర్ణయం ఎందుకు తీసుకోలేదు, ఈ పాటికి రైతు భరోసా డబ్బులు పడాలి దాని మీద నిర్ణయం తీసుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాల్ని క్యాన్సిల్ చేసే పనుల్లోనే ఉన్నాడు. కానీ ఆయన గవర్నమెంట్ స్టాండ్ ఏంటి, గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటున్న దాని మీద ఇప్పుడు స్పష్టత రాలే. వచ్చి దాదాపు 20 రోజులు పైన అవుతుంది గవర్నమెంట్. ఈ 20 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఎందుకు తెచ్చుకున్నాడంటే పవర్ కోసం, రెండు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పైన కక్ష సాధింపు కోసం. అది తప్పితే ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన అనేది ఈ నెల రోజుల పరిపాలన ఎక్కడా కనపడలేదు. ఇదంతా చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ వీళ్ళకి అధికారం ఇచ్చింది ఎందుకు అనుకుంటారు. దానికి తోడు మీరు చేసే ఓవర్ యాక్షన్ ఇటువంటి వీడియోలు చూపిస్తూ ఉంటారు. అది ఇట్లాంటి వాళ్ళకి ఇంకా కనువిప్పగలుగుతూ ఉంటుంది.
ఒరిజినల్గా అలాంటి వీడియోలు మీరు చూపిస్తూ ఉన్నారు. కానీ దీన్ని మార్ఫింగ్ కాకుండా రియాలిటీలో ఏంటంటే ఒకసారి ఆ వీడియో కూడా మీరు చూస్తే మీకు అర్థమైద్ది అసలు ఒరిజినల్ వీడియో ఏంటి, మీరు చేసి తెగబడే అతి చేసే వీడియోలు ఎలా ఉంటాయి అది ఇది అని చెప్పి ఎంత దిగజారిపోతారంటే మీరు ఇంకా పనికి మాలిన ఎదవలు, మీరు అంత దుర్మార్గంగా వెళ్ళిపోతారు. ఇది ఎడిటెడ్, తెలుగుదేశం పార్టీ అఫీషియల్ దాంట్లో కూడా వేశారు. ఇది ఒరిజినల్. ఇది ఒరిజినల్ వీడియో. ఓ రకంగా మీరు చేసే అతికి నాకు తెలిసి మీరు ఇలాగే కొనసాగాలి. మీరు ఇలాగే కొనసాగి పూర్తి స్థాయిలో ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని ఆయన పట్ల ఇంకా సానుభూతి పెంచుకుంటూ ఆయన చేసిన మంచిని ప్రతిసారి ప్రజలు మాట్లాడుకునే విధంగా వెళ్ళాలి. మీరు వచ్చి నెల రోజులు అవుతుంది, మద్యం మేము రాగానే మారుతూ ఉన్నారు, ఇప్పుడు మారాలి. మద్యం ప్రియులందరూ చచ్చిపోతున్నారు అక్కడ. మీరు వచ్చి అమ్మఒడి ఏదో అందరికి ఇస్తారేమో అనుకున్నారు, ఇప్పుడు వేయలే కనీసం అమ్మఒడి, కనీసం దాని మీద క్యాబినెట్లో చర్చ కూడా జరగలే. రైతు భరోసా గురించి అసలు దాని గురించి మాటలు కూడా లేవు. నెలకు 1500 అవి ఎప్పటి నుంచి ఇస్తారో అది అర్థం కాదు. ఉచిత బస్సు అనేది ఎప్పటి నుంచి మొదలైతే అది అర్థం కాదు. అన్నిటికంటే వీరుడైనటువంటి పవన్ కళ్యాణ్ 33,000 మందిని ఎతికి తెస్తాను 5 అన్నాడు, దాని గురించి స్పందన లేదు. సుగాలి ప్రీతి ఇష్యూ అన్నారు, ఆ ఇష్యూ మీద మాటలు లేవు. అసలు ఏ ఇష్యూ మీద మీరు గవర్నమెంట్ తెచ్చుకున్నారో ప్రజలు చచ్చిపోతున్నారు అర్థం కాక. వీళ్ళు చెప్పింది ఏంది, వీళ్ళు చేసే పనులు ఏంది, వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా చెప్పారు, కనీసం ఆ ప్రతిపాదన కూడా ముందుకు కాలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులు కూల్చేస్తారు, వైఎస్ఆర్సీపీ శ్రేణులపై దాడులు చేస్తారు, ఎవరైతే అధికారులను మేము అరెస్ట్ చేస్తామంటారు. అసలు మంత్రివర్గం పూర్తి స్థాయిలో కక్ష సాధింపు ఎలా ఉండాలి, చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా ఉంటే మేము చంపేస్తాం, ఇటువంటి మాటలే మొట్టమొదటి నెలలోనే ఆ స్టార్టింగ్లో ఇటువంటి మాటలు మీరు మాట్లాడుతుంటే ప్రజలు ఏమనుకుంటారంటే ఇది అరిష్టానికి మూలం. ఈ పాటి వర్షాలు పడి కనీసం ప్రజలు పంట పొలాలు వేసుకోవడానికి కనీసం విత్తనాలు చల్లుకునే టైం, దాంట్లో కూడా వర్షాలు లేకుండా పోయినాయంటే ఇంకా ఎటువంటిది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు. దయచేసి ఎక్కడైనా కానీ మీరు మారి పూర్తి స్థాయిలో జనాలకు ఉపయోగపడే చేయండి. వాలంటీర్ వ్యవస్థ దాని మీద మీరు ఇప్పుడు నిఘా పెట్టారంట, సోషల్ మీడియాలో ఏదో కామెంట్లు బట్టి మేము తీసుకుంటాము లేదు అంటే ఏదో చేసుకుంటా ఉన్నారు. సార్ చూడండి, కనీసం 10,000 అన్నారు, ఆ 10,000 సంబంధించి వాళ్ళ జీతాలు వస్తాయి 5 అని చెప్పి మీకు పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పనిచేసిన వాళ్ళ కంటే కూడా. దానికోసం ఏదైనా చేయండి కనీసం.